నమః, పరమగురుభ్యో నమః, పరమేశ్వర గురుభ్యో నమః, వంశ ఋషిభ్యో నమః, మాతాపితృభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, సర్వేభ్యో దేవతాభ్యో నమః. అయి ముహూర్తాస్ ముహూర్తస్తు.
ఒక అదృష్టం. అందులో ఉన్న మనశ్శాంతి కోట్ల విలువైన సంపదలో కూడా దొరకదు. ఇదైతే వాస్తవం. పుడుతూ ఉంటాం, మన ప్రయాణం వల్ల భగవంతుడి పిలుపుకి పై పుణ్యకాలాలకి మానవ జీవితంలో చనిపోవడం కూడా సహజం. ఉన్న 4 రోజుల్లో 4 కాలాల్లో భక్తిభావంతో పాటు సమాజానికి ప్రతి ఒక్క పౌరులు ఏం చెయ్యాలి, ఏం చేస్తున్నాం అనేది కూడా నిత్య జీవితంలో ఒక పాత్ర. మరి ఈనాటి ఈ సుపథ కార్యక్రమంలో నిజంగా నాకంటే శ్రీహరి గారు నిజంగా మన ప్రాంతానికి అటువంటి మహారుత్వికులు, భక్తుడు, దైవ స్వరూపులు మన ప్రాంతంలో ఎలకోటలో ఉండడం, గ్రామం మండలం చేసుకున్న అదృష్టంగా నేనైతే భావిస్తూ, నిజంగా ఈ పరుగు జీవితంలో స్వార్థపూరిత జీవితాల్లో భగవంతుడి కోసం మన చిన్నారుల్లో విద్యతో పాటు విలువలను పెంపొందించాలి ఈ సుపథ కార్యక్రమం ద్వారా అని ఎన్నో ఏళ్లగా ఆయన సొంత స్వయశక్తులతో, వారి కుటుంబ సహకారంతో, వారి యొక్క ఆర్థిక.